Hello hi, welcome to Spandu's kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా ఛానల్లో పచ్చికారం గుడ్డు ప్రిపేర్ చేసేస్తున్నాను. సింపుల్గా ఈవినింగ్ తొందరగా అయిపోయేటట్టు నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. పచ్చికారం గుడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, స్మాల్ ఇంగ్రీడియంట్స్. పచ్చిమిర్చి తీసేసుకున్నాను, ఫోర్ ఎగ్స్, ఆనియన్స్, కరపాక్, కొత్తిమీర, ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఫస్ట్ మనం పేస్ట్ చేసేసుకుందాము, మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, నేను ఇలా చిన్నగా కట్ చేసేసుకున్నాను పచ్చిమిర్చి. మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. లైట్గా సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను నేను పచ్చిమిర్చిలో. లైట్గా సాల్ట్ వేసేసి నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఓకే అండి, మనం క్యాప్ పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, నేను పేస్ట్ చేసేసుకున్నాను, స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని ఎగ్స్ తీసేసుకుంటాను. ప్యాన్ హీట్ ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. ఈవినింగ్ టైం సింపుల్గా తొందరగా అయిపోయేటట్టు. ఓకే ఫ్రెండ్స్, ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. సరిపోయేంత వేసుకున్నాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ వేసేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ కొట్టేసుకొని ఫ్రై చేసేసుకొని సైడ్కి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఎగ్స్ యాడ్ చేసేసాను. రేపు అలానే ఉంచేస్తాను, ఉంచాక తిప్పేసుకుంటాను. ఒకసారి తిప్పేసేసుకుందాం. ఎగ్స్ ఫస్ట్ ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటాను ప్లేట్లోకి. కొంచెం ఇంకా కొంచెం ఫ్రై అయ్యాక తీసేసుకుందాం. ఫ్రై అవుతుంది కదా ఎగ్, కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకుందాము. బిట్ ఆఫ్ సాల్ట్ కొంచెం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయ్యింది, ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఎగ్స్ ఫ్రై చేసేసుకున్నాను. ఎగ్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే నేను ఆయిల్ యాడ్ చేసి కర్రీ చేసేస్తాను. స్పూన్ ఆయిల్ యాడ్ చేసా. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేస్తున్నాను. ఎండుమిర్చి, కరపాక్, ఆనియన్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్స్ యాడ్ చేసేసాను. ఒకసారి కలిపేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చాక మనం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసేసుకుందాం. కలిపేసుకుందాం ఒకసారి. సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. స్పూన్ సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం, కొంచెం మగ్గుతుంది ఆనియన్. కొంచెం సేపు మూత పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, మూత తీసేసుకొని ఇప్పుడు పసుపు యాడ్ చేసేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసేస్తున్నాను. కలిపేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసేసుకుందాం. ఓకే అండి, పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను. ఓకే, పేస్ట్ యాడ్ చేసేసాను. పచ్చిమిర్చి కలిపేసుకుందాం. కొంచెంసేపు మూత పెట్టేసుకుందాము. పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అండి ఒకసారి చెక్ చేసేసుకుందాము. కలుపుకుందాం. పచ్చి వాసన అనేది ఉండకూడదు, కొంచెం బాగా మగ్గాలి. ఆనియన్స్ కూడా, పచ్చిమిర్చి పేస్ట్ బాగా మగ్గింది. ఇప్పుడు నేను ఎగ్స్ యాడ్ చేసేస్తున్నాను. ఎగ్స్ యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్, మగ్గింది. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న ఎగ్ అందులో యాడ్ చేసేస్తున్నాను. కలిపేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడే మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా పచ్చి కారం గుడ్డు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like and share, subscribe my channel. Thank you for watching my video. Bye bye.